తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రభుత్వం సన్నబియ్యం అందజేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజువీర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. రైతులందరికీ ఏకకాలంలో రుణమాఫీ చేసినట్లు తెలిపారు. అలాగే రైతు భరోసాతో పాటు ఉచిత ఎరువులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నిన్న ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్ ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే నారాయణరావుపేట మండల ప్రజలందరి తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. నారాయణరావుపేట మండల కేంద్రానికి సంబంధించి దాదాపు 400 మంది ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు కూడా ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా బంజరుపల్లెకు 12, గోపాలపూర్ గ్రామానికి 23, అదేవిధంగా గుర్రాలగొందు గ్రామానికి 35, ఇబ్రహీంపూర్ గ్రామానికి 10, అదేవిధంగా జక్కాపూర్ గ్రామానికి 42, అదేవిధంగా కోదండరావుపల్లె గ్రామానికి 7, లక్ష్మీదేవిపల్లె గ్రామానికి 14, మల్యాలకు 10, నారాయణరావుపేట గ్రామానికి 45 మంది లబ్ధిదారులు, మొత్తంగా 200 మంది లబ్ధిదారులకు నిన్న ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కొద్ది మందికి ప్రొసీడింగ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఎవ్వరూ అధైర్యపడాల్సిన పని లేదు. నారాయణరావుపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, నిజంగా మీరు ఇండ్లు కట్టుకుందామన్న ఆలోచన ఉంటే మా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేయండి. మరిన్ని ఇండ్లను కూడా, ఎన్ని ఇండ్లు ఇవ్వమంటే కూడా అన్ని ఇండ్లు ఇవ్వడానికి కూడా మన ప్రభుత్వం రెడీగా ఉంది.
మా రాజవీర్ అన్న గారికి, మా రాజరాజేశ్వర టెంపుల్ చైర్మన్ కరుణాకర్ గారికి, భూపేష్ గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఒకటి వివేక్ అన్న గారు పట్టాలు ఇచ్చారు, చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలాంటి లబ్ధి పొంది పేదవాళ్ళు అనుభవిస్తున్నటువంటి సంతోషానికి మేము అందరం సహకరిస్తున్నాం. అదేవిధంగా సన్న బియ్యం కూడా వస్తున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.